ఓం నమః శివాయ లేదా ఓం నమః శివాయ శివ పంచాక్షరి మంత్రము శైవంలో భక్తులు ధ్యానించే దివ్య మంత్రం. ఈ సృష్టిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల కన్నా అత్యంత శక్తివంతమైన దేవుడు మహాశివుడు. ఆయనే శివశంభు. ఓం నమః శివాయ అనే మంత్రం ఆ మహాశివుడికి వేదం ప్రకారం ఈ మంత్రాన్ని శ్రీ రుద్ర చమకం పూజలో ప్రస్తావించారు.
ఈ మంత్ర స్మరణ చాలా ప్రత్యేకమైనది.
ఈ మంత్రం ప్రకృతికి సంబంధించిన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశాన్ని సూచిస్తుంది. శివుడి ఐదు ముఖాలకు పంచబ్రహ్మలుగా పండితులు చెబుతారు. వాటి పేర్లు సద్యోజాత, ఈశాన.
అఘ్యర, తత్పురుష, వామదేవ.
ఈ ఐదు ముఖాల్లోంచే న, మ, సి, వ, య అనే పంచాక్షరి మంత్రం ఉద్భవించింది. న, మ, సి, వ, య అనే ఐదు ముఖాలకు చైతన్యం ఇచ్చేది సాక్షాత్తు పరమేశ్వరుడు. అందుకే ఈ దేవుడిని ప్రపంచతనం, శివునిలోని భోలాతనం కలగలిపిన నిరాడంబరత, నిస్వార్థం అవలంబించటంతో జీవి పరిపూర్ణ స్థితిలో భక్తిలో మామేకమై శరీరధర్మాల నుండి ఆ సర్వేశ్వరుని పాదాల చెంత చేరి ముక్తిని ప్రసాదించమని వేడుకోవటం ఈ మంత్రంలోని విశేషం.
శైవంలోని స్వార్థంలేని నాయకుడిగా కొలుస్తారు. శిష్యబృందం వశిష్ఠ మహర్షి తన
చేత పలక మీద మొదటగా వ్రాయించేది ఈ శివ పంచాక్షరి మంత్రమని పురాణాలు చెబుతున్నాయి. పంచాక్షరి అనగా ఆదిశక్తి, ఆదిదేవుడు, ఓంకారం, బిందువు, శివశక్తుల కలయికయే ఎప్పుడు పడితే అప్పుడు స్మరించకూడదు.
ఓం నమ శివాయ మంత్రాన్ని కళోపాసన.
ఈ మంత్రాన్ని జపించేందుకు కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. తెల్లవారు జామునే స్నానం చేసి నిటారుగా కూర్చోవాలి. కళ్ళు మూసుకుని జపమాల తీసుకుని ఓం నమ శివాయ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాలి.